ఎప్పుడు ఎట్టం పెట్టిండో ఆనాడు భగవంతుడు రారాజు మల్లయ్య పుట్ట మీద ఎట్టం పెట్టాను గాని కారణాల పుట్ట లోపల రా కొడుకో, పుట్ట లోపల మర్యాద మరి ఎట్లా ఉన్నదో ఆ కారణాల పుట్ట లోపల మర్యాద మరి ఎట్లా ఉన్నదంటే అదే కారణాల పుట్ట లోపల ఆనాడు దినమందు ఒకనాడు దినమందు వర్షకాలం నాడు లోకాల శంకరుడు ఎండిది గొర్రెను తెచ్చిండు, బంగారు పోడలు తెచ్చి గదే కారణాల పుట్ట లోపల వేసిండు. ఎండిది గొర్రె బంగారు పోడలు తీసి కారణాల పుట్ట లోపల ఎట్టేసిండంటే ఒకనాడు దినము నాడు వర్షకాలం నాడు ఆనాడు లోకాల శంకరుడు హిమాలయ కొండలలో ఉన్నాడాట. లోకాల శంకరుడు హిమాలయ కొండలలో ఇంపుతోటి పూజలు చేస్తున్నాడు సంగమయ్యా. పంచన్న గిల్లల్లా బాలా పార్వతమ్మ ముత్యాల బలిపీట వేసుకొని బాలా పార్వతీదేవి పంచన్న గిల్లల్లో ఒక్కతే కూసున్నది బిక్కు బిక్కుమంట. ఒక్కదానికి పొద్దు ఒక పార్వతమ్మ ఏమనుకున్నది, ముత్యాల బలిపీట మీద కూర్చుండి భూలోక నగరం వైపు తొంగి చూసింది గా పార్వతమ్మ. ఆ భూలోక నగరం వైపు తొంగి చూసే వరకల్లా భూలోక నగరం లోపల ఎన్నో జీవ జంతువులు కనబడుతున్నాయి. సింహ శాత్రులాలు ఎన్నో జీవ జంతువులు కనబడుతున్నాయి. కానీ శివదొంతి పురుగు వనంగా ఏ గొర్రె మాణిక్యం కనబడతలేదు, గోవు మాణిక్యం కనబడతలేదు. ఇయ్యల్ల గొర్రె మాణిక్యం లేక బాయే, గోవు మాణిక్యం లేక బాయే. నాకు ఒక్కదానికి ఎండి కొండ మీద నాకు పొద్దు పోతలేదు. ఇయ్యల నా భర్త లోకాల శంకరుడు హిమాలయ కొండలలో నా భర్త ఉన్నాడు. నా భర్త వచ్చినాక నా భర్త తోని పోరు పెట్టుకొని గొర్రె గొర్రె మాణిక్యాన్ని గోవు మాణిక్యాన్ని ఉట్టిమంటనా అని, ఎండిది గొర్రె బంగారు పొడెళ్ళు ఉట్టిమంటనాని ఆనాడు పార్వతమ్మ మనసులో పెట్టుకొని పంచన్న గిర్రల్లో పార్వతమ్మ ఉన్నది. పార్వతమ్మ సంగతి ఎక్కడ ఉండని గాని లోకాల శంకరుడు హిమాలయ కొండలలో తపస్సు పట్టిన శంకరుడైనా ఇయ్యల నా భార్య పార్వతమ్మ దగ్గరికి నేను బయలుపోతానా అని శంకరుడు రారా కొడగా నందన్నాని నందిని పిలుచుకున్నాడు. నాలుగు కాళ్ళు కడిగి నరకటందులేసిండు. ఊపురం చుట్టూ ఉరిగజ్జల పేర్లు, దాపురం చుట్టూ జరిగజ్జ పేర్లు వేసుకొని నొష్ట సుక్కబొట్టు పెట్టి ఆ నంది మీద రాగండ జ్యోతి మాణిక్యం ముట్టించుకొని నంది మీద కొలువు తీరి దేవ సంగమయ్యా ఆనాడు పంచన్న గిర్రతో కొలబట్టిండు శివ సంగమయ్యా. అయ్యో గా దేవ సంగమా దేవ సంగమయ్యా గా దేవ సంగమా దేవ సంగమయ్యా ఆ నంది మీద దేవుడు దేవ సంగమయ్యా అయ్యో పంచన్నగిరిలాకు దేవసంగమయ్యా ఆ దేవుడు వస్తా ఉన్నాడే గురుడు సంగమయ్యో.
నంది మీద కొలువు తీరిండు లోకాల శంకరుడు. పంచన్న గిర్ర తవ్వలు పట్టుకొని పంచన్న గిర్రలకి ఎప్పుడు ఏరవస్తున్నాడు. ఆనాడు లోకాల శంకరుడు ఆనాడు చూసావా పంచన్న గిర్రలకి ఎప్పుడు ఏరవస్తున్నాడు. వదనాల వాకిట్లకు ముత్యాల పందిళ్ళ కిందికి లోకాల శంకరుడు ఏరవచ్చిండు. అయ్యయ్యో పుస పుస నేను ఇట్లా నా భార్య దగ్గరికి ఇట్లా నేను పోయిందనుకో, ఆడళ్ళ చేతుల కింద మొగళ్ళు అలగ తక్కువ అయిపోతారు. ఆ ఎంత పాటి మొగోని కాని భార్యల మీద భర్తకు ఉండాలి, భర్తల మీద భార్యలకు ఉండాలి.
ఏంటిదయ్యా భార్యలుగా భర్తలకు ఉండేది ఏంటిదయ్యా?
భార్యల మీద భర్తలకు ఉండేది, భర్తల మీద భార్యలకు ఉండేది ప్రేమ అనే పిచ్చిదానా.
లవ్వా?
ఇంగ్లీష్ కూడా వస్తుందా నీకు?
వస్తుంది, అదే వస్తుంది.
ఎంత పాటి మొగోడైనా కానీ రూపాయి ప్రేమ ఉంటుందాట. ఆ రూపాయి ప్రేమల శారాన ప్రేమ దాచుకోవాలి. ఆ శారాన ప్రేమల అటువంటి ఏనాడు కనుక నీవు చారాన ప్రేమ బారాన ప్రేమ దాచుకున్న తర్వాత చారాన ప్రేమ అయ్యా మీద చూపెట్టాలి. మిగతా చారాన ప్రేమ తోడగొట్టిన అన్నదమ్ముల మీద, తోడగొట్టిన అక్క ఎల్లల మీద చూపెట్టాలి.
ఆ
ఆ మిగతా చారాన ప్రేమ అచ్చబోయే చుట్టాల మీద బాంధవుల మీద చూపెట్టాలి. ఇక దాచుకున్న బారాన ప్రేమ పిల్లల మీద చూపితే చూపెట్టచ్చు, లేకపోతే మలుసుకొని జేబులో పెట్టుకొని చక్కతో పట్టుకొని పోవాలి. అంతేగాని పుసపుస నా పిల్లని దగ్గరికి పోయి పిల్లమా అని నేను పోయిందనుకో, పిల్లల కింద మొగళ్ళు వాళ్ళకి తక్కువైపోతారు. నేను ముత్యాల పందిట్ల కిందికి నేను వచ్చిన నా భార్య పార్వతమ్మ రావాలి, నా కాళ్ళు కడుక్కోవాలి, రావయ్యా నాదా ఎండికొండకు రావయ్యా అని నన్ను పిలిస్తేనే నేను వెళ్ళిపోతా, లేకపోతే ఇక్కడ నుంచి ఇక్కడికి హిమాలయ కొండలకి వెళ్ళిపోతానా అని ఆ కడే తర్వాత కాడ నిలుచొని ఉన్నాడు శోజంగం అయ్యా.
గప్పుడు అమ్మవారు పర్వతమ్మ కళ్ళ నాదా, నాకంటే ఎక్కువ నాదా నీకెవరున్నారు నాదా, నీకంటే ఎక్కువ నాదా నాకెవరు నాదా ప్రాణేశ్వర. అందుకే అన్నారు నాదా భర్తతోని భాగ్యమయ్యా మొగనితోని మోక్షమయ్యా నాదా ప్రాణేశ్వర అనుకుంటా. అచ్చ మల్లె పూలు నిత్య మల్లె పూలు బొడ్డు మల్లె పూలు పట్టుకొని భర్త కట్టం ఎట్లా పోతా ఉన్నది. ఓ రామ రామ, పొద్దు పొద్దుల్లో రెండో పొద్దుల్లే రెండో ఎవనా వైలాల గొప్పియాల. ఏ పొద్దు పొద్దుల్లో రెండో పొద్దుల్లే రెండో ఎవనా వైలాల గొప్పియాల. భర్తకు పడ్డాము పరేడు వచ్చేనా నాదాన ప్రాణనాద ఓ నాదా, నాదాన ప్రాణనాద ఓ నాదా, నీకంటే ఎక్కువనే ఓ నాదా,
నీకంటే ఎక్కువనే ఉన్నాదా?
నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా?
నాకంటే ఎక్కువనే నాదా ఓ నాదా,
నాకంటే ఎక్కువనే ఓ నాదా?
నాదా నీకు ఎవరయ్యా ఓ నాదా,
నాదా నీకు ఎవరయ్యా ఓ నాదా?
కుడి పదమ్ము తీసి ఓ నాదా,
కోడి పాదములైతే ఓ నాదా?
తొడ మీద పెట్టరాదే ఓ నాదా,
తొడ మీద పెట్టరాదే ఓ నాదా?
తొడ మీద తొడ మీద అయ్యా తొడ మీద పెట్టరాదే ఓ నాదా,
ఎల్ల పెట్టాలి.
తొడ మీద పెట్టరాదే ఓ నాదా?
కుడి పదమ్ము కడిగే కన్న తల్లి
కోడి పాదము కడిగే కన్నతల్లా
నాదా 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 ఓ నాదా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా?
ఎడమ పాదమ్ము తీసి ఓ నాదా,
ఎడమ పాదము తీసి ఓ నాదా?
తొడ మీద పెట్టరాదే ఓ నాదా,
తొడ మీద పెట్టరాదే ఓ నాదా?
ఎడమ పాదమ్ము కడిగే కన్న తల్లి
ఎడమ పాదము కడిగే కన్నతల్లా
తెచ్చిన మంగళార్తి ఓ దేవుడా.
తెచ్చిన మంగళారతి ఓ దేవుడా.
వెనుకటి కాలాన మొగోడు ఏదైనా పని మీద బయటకు పోయి ఇంటికి వస్తే పెళ్ళాలకి ఇట్లా కాళ్ళు కడుక్కున్నారట.
మరి ఇప్పటి నాతో ఎంగు లేడు అయ్యా.
ఇప్పటి అసోంటి యంగు లేడీస్ కడుగుతారు బూతు కడుగుడు.
ఇంకా ఎంగే నాలుగేళ్ళు పింఛన్ వస్తుంది.
ఆ మొగోడు పొద్దాక పుట్టెడు కట్టవి చేసి రాని నైన్టీ మీద నైన్టీ కోటర్ గిట్ల దాగి వాడు ఇంటికి వచ్చిండు అనుకో, ఎల్లెంకల వండుకుంటాడు పది కొట్టేదాకా.
ఆ ఆ ఆ
వెంకటన్నకెరక నాకెరక. ఆ ఎల్లెంకల వండుకుంటాడు పది కొట్టేదాకా. పొద్దు పొద్దుగా లేచిన ఆటోలో చీపురు కట్ట పట్టుకొని మొగని మీద దాటుకుంటూ పోయింది కాక వెనకకు మరి చూస్తారట. నా నలుగుట్ల మొగడు చూస్తున్నానా చూస్తలేడా పెక్క పెక్కది అనుకుంటూ పోతాడు. ఇలా కళ్ళ కప్పలు వస్తావయ్యా.
నాదా ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాదా ఓ నాదా?
గటువంటి ఆడదాన్ని నేను కాదు,
ఏ కావు
ఎటువంటి ఆడదాన్ని నేను కాదా?
నీకంటే ఎక్కువనే ఓ నాదా,
నీకంటే ఎక్కువనే ఓ నాదా?
నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా?
నాకంటే ఎక్కువనే ఓ నాదా.
నాకంటే ఎక్కువనే ఓ నాదా?
పార్వతి మెచ్చిన మెచ్చిన రామ రామ, మెచ్చిన మెచ్చిన రామ రామ, నిన్ను మెచ్చిన రామ రామ, బుద్ధి మెచ్చిన రామ రామ.
ఆయ్
అయ్యడు బాబరా అయ్యడు బాబరా అయ్యగల బాబరా శివగల బాబరా. కొట్టుర్రా అయిపోతుంది. సిరిగల ముఖము సిరిగల ముఖము ఉన్నావాయనే హంసల ముఖము ఆలిపాయనే నీకేమి కావాలి పెళ్ళమో. నా మస్తరు బిస్కెట్ బిల్ల నా ముక్కుల పక్కు నీకేమి కావాలి రామ రామ. పార్వతి వచ్చి రాకడతోనే పచ్చి పాలతోటి పాదాలు కడుక్కున్నావు, పాదాలు కడుక్కున్న ఇల్లు పైన చల్లుకున్నావు. నాకు సంతోషం అనిపించింది, నాకు సంపూర్ణం అనిపించింది. దేవి పార్వతమ్మ ఇయ్యల్ల బామ పార్వతమ్మ సంతోషమైన గడియ లోపల సంపూర్ణమైన గడియ లోపల ఒక్క మాట నేను చెబుతున్నా, ఇలా నా పాదాలు కడుక్కున్నావు, నాకు పుట్టేడు సంపూర్ణం అనిపించింది దేవి. ఈ సంతోషమైన గడియ లోపల సంపూర్ణమైన గడియ లోపల నువ్వు ఏదన్నా వరము కోరుకుంటే నీకు తప్పకుండా నీకు కోరిన వరం నీ కొంగుల పెడితేనే ఓ పార్వతమ్మ.
కోరుకో, ఏ కోరుకో, ఏది కావాలంటే అది కోరుకో, అవసరం అనుకుంటే.
ఏ ఏది అడిగితే ఇస్తావా? నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదాన ప్రాణాద ఓ నాదా,
నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదాన ప్రాణాద ఓ నాదా,
ఆ ఏమంట కోరుకుందే ఓ నాదా,
ఏమంట కోరుకుందే ఓ నాదా,
ఆ ఏ నోట వలకవాలే ఓ నాదా,
ఏనాడు కావాలే ఓ నాదా,
ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
ఏలా రాజాలు ఉండే ఓ నాదా,
ఏలా రాజ్యాలు ఉండే ఓ నాదా,
కాశీదా కళ్ళ మూలే ఓ నాదా,
కాశీకలములే ఓ నాదా,
ఢిల్లీ దాకా భూములయ్యా ఓ నాదా,
ఢిల్లీ భూములయ్యా ఓ నాదా,
అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
గొర్రె మాణిక్యమయ్యా ఓ నాదా,
గొర్రె మాణిక్యమయ్యా ఓ నాదా,
గోవు మాణిక్యమయ్యా ఓ నాదా,
గోవు మాణిక్యమయ్యా ఓ నాదా,
ఆ ఎండిది గొర్రెనాదా ఓ నాదా,
ఏంటిది గొర్రెనాదా ఓ నాదా,
ఆ బంగారు కోడెలు ఓ నాదా,
బంగారు కోడేలు ఓ నాదా,
ఆ నా కోడి కట్టరాదే ఓ నాదా.
నా కోడి కట్టరాలే ఓ నాదా.
నాదా
పిచ్చిదాని మంచిదాని నాకు అర్థం కాదు.
ఎందుకయ్యా?
ఏ మొగోడు కానీ ఇంటికి వచ్చినప్పుడు పెళ్ళమ్మ కోరుకోయి అంటే ఎండి కొడతారు, బంగారం కొడతారు, పండుగ కత్తే చీర లేదని చీర కొడతారు.
ఆ
ఇన్నోట్లే రాయవాడు ఎండిది గొర్రె బంగారు పొడేలు, గొర్రె మాణిక్యం గోవు మాణిక్యం గొర్రెను ఏం చేసుకుంటే పిచ్చిదానా?
ఆ సాదుకుంటానయ్యా, సాదుకుంటా.
ఏంటి ఏ నీ నోట్లే రాయవాడా. ఎండి కోరుకో, బంగారం కోరుకో, ఇత్తా. అవసరం అనుకుంటే లింగపురం మొత్తం నువ్వే పట్ట చేస్తా.
లేదా
నీ అయ్యదా నీ తాతదా?
అవురా, మనం ఇడికెళ్ళి బుధారం నాడు పోతాం.
ఆ
ఆ
బుధారం నాడు పోయేదాకా లింగపురం మొత్తం మనది.
ఆ
అదే బుధారం దాటింది అనుకో, నువ్వు మళ్ళీ ఇట్లా ఊళ్ళో కనబడ్డావో ఒక్కొక్క లావట్టి పోతారు.
ఆ ఆ ఏ ఏమది?
సాయి
గత్తాను.
నాదా
బుధారం నాడు పండుగ అయిపోగానే బండ్ బండ్లు ఎక్కువే.
చాలా ఆ
బల్లల్లుడే బండ్లెక్కుడేనా?
ఏనా చీర కోరుకో,
జయశంకర్
అద్దయ్యా లేదు.
సొమ్ములు కోరుకో. మనిషా
మనిషి రీతా గుణమా తర్వాయ నీ పెళ్ళాని చెప్తున్నా మాటిను.
నీ మొగని చెప్తున్నాక గొర్రె జంతువు ఎందుకే?
కావాలయ్యా సాదుకుంటానయ్యా.
నీ మొగని చెప్తున్నా నా మాట విను వద్దు అంటన్నా.
నీ భార్య చెప్తున్నా మాటిని అంటున్నా.
ఇట్లా పెళ్ళాలు మాటకు మాట మాట్లాడినాక నా మొగ మొగడన తెరుతాడా?
ఏంటిది తెరిచేది?
నోరు రాజున చెప్పేవే, అనగబట్టుకొని పన్నావు నువ్వు.
ఏంటిది?
ఖాళీ చేతులు రా.
నన్ను
గిట్లా ఇట్లా ఉల్టా పండు, అట్లా వండకు, ఇట్లా పండు.
నాదా ఇయ్యయ్యా
పార్వతి వద్దేక ఎండిది గొర్రె బంగారు పొడలు ఎందుకే వద్దే, గొర్రె మాణిక్యం వద్దే.
కావాలయ్యా నాకు.
కావాలి నాదా, నాకు కావాలి నాదా, గొర్రె మాణిక్యం కావాలి, గోవు మాణిక్యం కావాలి నాదా. నేను ఒక్కదాన్ని పంచన్న గిన్నెలో నేను ఉంటున్నా, నాకు పొద్దు పోతలేదు నాదా. నాకు ఎండిది గొర్రెను పుట్టించిన అనుకో, బంగారు పొడలు పుట్టిస్తే ఎండిది గొర్రెతోని బంగారు పొడలతో నేను ఆడుకుంటాను అంటున్నా పార్వతమ్మ. గొర్రె జంతువు గురించి నీకు తెలియదే బామోయ్ పార్వతమ్మ. గొర్రె కులం అంటే బామా అది నీకు తెలియదే బామా. ఇలా గోమాణిక్యం కావాలంటున్నావు, గొర్రె మాణిక్యం కావాలంటున్నావమ్మ. ఆ గొర్రె కులం అంటే చిన్నది కాదు దేవి పార్వతమ్మ, అది మోరుదోపు కులము మంగూరు జాతి, మోరుదోపు కులము మంగూరు జాతి. వద్దు వద్దే బామా బామ
వద్దు వద్దే బామ బామ పార్వతమ్మ.
వద్దు వద్దే బామ బామ పార్వతమ్మ.
వద్దు వద్దే బామ బామ పార్వతమ్మ.
గొర్రె కులం అంటే బామ మోరుదోపు కులము మంకూరు జాతి బామ. ఒక గొర్రెను మరి మాత్రం అనగానేమి కొట్టుకొని పోతుంటే ఒక గొర్రె మేసుకుంటా మేసుకుంటా పోయి తప్పిదారి బాయిలకి ఇట్లా పడ్డదనుకో, ఎనుకున్న గొర్రె వెనుక చూడది ముందర చూడది, ఒకదాని వెనుక పోయి ఒకదాని వెనుక పోయి మొత్తం బాయిలే పడతాయి. అది మోరుదోపు కులము మంకూరు జాతి, మోరుదోపు కులము మంకూరు జాతి. వద్దు వద్దే బామ బామ పార్వతమ్మ.
వద్దు వద్దే బామ బామ పార్వతమ్మ.
పార్వతి వద్దే, అది మోరుదోపు కులం మంకూరు జాతి. ఒక గొర్రె ఇట్లా మేసుకుంటూ పోయి బాయిలు ఇట్లా పడితే ఎనుకున్న గొర్రె వెనుక చూడదు ముందర ఒకదాని వెనుక పోయి మొత్తం బాయిలే పడుతుంది.
ఇట్ట పడ్డా సరే అన్న కావాలయ్యా, కావాలయ్యా, నా మాటినయ్యా నువ్వు
వద్దే నా మాటినే, నాకు మానం లేక మాట్లాడుతున్నా. అద్దే అరే గమ్మెలే మాట్లాడు, గట్టి గదిరించినట్టు మాట్లాడవచ్చు నువ్వు, నాకు ఇంకా భయం అవుతుంది.
కావాలయ్యా. మరి మంచిగా తీయరాదా?
అద్ద ఇంకా చెప్తా నేను. అద్దే
ఏ కావాలయ్యా,
అద్దే అద్దే
కావాలి.
నీ సాధుడు నీతో కాదే, సాధుడు నీతో కాదే.
అవుతుందయ్యా, అవుతుందయ్యా.
ఏమంటారా నువ్వు మంచిగా చెప్తున్నావు, ఈ పడిగ
అవే కాసుకొస్తుంది రా.
అది కాయకపోతే నువ్వు కాస్తావు.